ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని విఘ్నేశ్వర స్తోత్రం చేయగానే నర్మద పైకి లేచి, గురువుగారు, మొదటగా మనం విఘ్నేశ్వరుడు ప్రార్థిస్తూ ఉంటాం. ప్రతి కార్యానికి ముందు విఘ్నేశ్వరుని పూజించి తర్వాత చేస్తాం. విఘ్నేశ్వరుడు ఎందుకు అలా మొదట పూజింపబడుతున్నాడు అని అడిగింది. సత్యనిష్ఠులు, తల్లి, దైవం ఒక్కటే, రూపాలు అనేకం ఉన్నాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి అధిపతిగా వ్యవహరిస్తూ ఉంటారనేది మనకు పురాణాలు తెలియజేస్తున్నటువంటి సత్యం. ఈశ్వరుడు అవతరించిన తర్వాత సర్వగణాలకు అధిపతిగా చేస్తారు పార్వతీ పరమేశ్వరులు, దేవతలు కూడా. ఈ యొక్క జ్ఞానాన్ని అనుసరించి అప్పుడు అందరూ కూడా ఏమని ఆశీర్వదిస్తారంటే, మొదటి పూజ అందుకునేటటువంటి వ్యక్తిగా, దేవతగా నీవు నిలిచిపోతావు అని వరమిస్తారు. అంటే ఎటువంటి కార్యక్రమం చేపట్టాలన్నా ముందు విఘ్నేశ్వరుని స్తోత్రం చేయందే, విఘ్నేశ్వరుని పూజించందే హిందువులు ఏ కార్యము చెయ్యరు. ఇది ఒక సనాతన ధర్మంలో ఒక భాగం అని సత్యనిష్ఠులు చెప్పగానే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, రాజయోగ శాస్త్రం అనుసరించి మీరు చెబుతున్న సూత్రాలను గమనించిన తర్వాత జీవాత్మ పరమాత్మ కలయిక యోగం అని చెప్పబడుతూ ఉంది. మరి ఇప్పుడు మనం జీవాత్మ వేరు పరమాత్మ వేరు అని ఇక్కడ మాకు ఒక అభిప్రాయం ఏర్పడుతూ ఉంది. జీవాత్మ పరమాత్మ వేరువేరుగా ఉంటారా అనే విషయం మీరు కొంచెం స్పష్టంగా మాకు తెలియజేయాలి అన్నాడు. అలాగేనైనా జీవాత్మ పరమాత్మకున్నటువంటి అనుబంధం ఏమిటంటే, ఈ సృష్టి అంతా కూడా జీవంతో నిండిపడి నిండి ఉన్నటువంటిది. అయితే ఈ జీవ పదార్థం అనేది, చైతన్య పదార్థం అనేది దైవశక్తి. ఆ దైవం తాను ఈ విశ్వమంతా నిండి ఉన్నాడు కనుక ఈ విశ్వమంతా కూడా జీవంతో నిండి ఉంది. అయితే మానవులకు ఒక విధమైనటువంటి జీవనం, జీవంలో ఉన్నటువంటి ఆత్మ స్వభావం వేరు, స్వరూపం వేరు, వాటి యొక్క కార్యక్రమాలు వేరుగా ఉంటాయి. జీవం మనుషులకు, జంతువులకు, జీవరాశులకు అన్నిటికీ ఒక రకమైనటువంటి జీవం ఉంటే, ఇక గ్రహాల గురించి, నక్షత్ర మండలాల గురించి మనం తెలుసుకుంటే వాటికి ఉన్నటువంటి జీవన ఈ విధానం వేరేగా ఉంటుంది. వాటికి కూడా వాటిలో కూడా జీవం ఉంటుంది. అంటే ఈశ్వరుని సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా జీవంతో ఏర్పడి ఉంటుంది.
అయితే మానవులకు జీవనకాలం పరిమితమైంది. ఎంతవరకు అంటే వందేళ్ల ఆయుష్ అని మన వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రతి జీవికి ఉంటుంది. ఉదాహరణకు మనకు చెదలు చూసాం. చెదలు పుట్టగానే కొన్ని గంటలకు చనిపోతాయి. చిన్న చిన్న జీవులు మొదలుకొని పెద్ద పెద్ద జీవుల వరకు ఈ వయోపరిమితి నిర్వహించబడి ఉంటుంది. దైవ నిర్ణయానుసారం ఆయన నిర్ణయం చేసిన విధంగా ఈ జీవులు జీవించి తరలా తమ తమ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? అందులో ఉన్న జీవం ఏమైపోయింది అని ఇదివరకు చెప్పుకున్నాం మనం. అది పరమాత్మలో కలిసిపోతుంది. ఎందుకంటే అది పరమాత్మ నుండి వచ్చింది, మళ్ళీ పరమాత్మలోనే కలవాలి కనుక పరమాత్మ చేరుతుంది. ఇప్పుడు జీవ జీ జీవాత్మ వేరు పరమాత్మ వేరు అని అనుకుంటారా అని అడిగాడు. ఒక అందరూ అర్థమైంది గురువు గారు, అంటే భగవంతుని యొక్క స్వరూపం నుండి వచ్చి తిరిగి పని అయిపోగానే భగవంతుల్లో చేరిపోవడం కనుక ఇప్పుడు పరమాత్మే జీవాత్మ, జీవాత్మే పరమాత్మ అనే సత్యం మాకు తెలియ తెలిసి తెలుసుకున్నాము అన్నారు. అది ఆది శంకరాచార్యులు చెప్పింది కూడా అదే. అహం బ్రహ్మాస్మి, ఈ శరీరం వేరు, నాలో ఉన్న బ్రహ్మ వేరు, అంటే ఈశ్వరుడు వేరు. ఈశ్వరుడు ఎవర్రా అంటే అయమాత్మ బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, నాలో ఉన్నటువంటి ఆత్మే బ్రహ్మ. తత్వమసి అన్నాడు. తత్ అంటే దైవము, అంటే నేను, సి అంటే అయి ఉన్నాను, నేను అని చెప్పుకునేబడేటువంటి నేను నేను అనేది దైవంగా ఉంది. శరీరము నేను నేనని అంటిపెట్టుకున్నటువంటి ఆత్మను ధరించుకొని లోపల ఉంచుకొని ఈ చై శరీరం చైతన్యవంతంగా కనబడుతూ ఉంటుంది. కానీ ఈ శరీరం వాస్తవమైన చైతన్యం కాదు. అది శరీరాన్ని ఆడించేటటువంటి లోపల ఉన్న అంతరాత్మ నిజమైనటువంటి శక్తి కలిగినది. ఆ యొక్క ఆత్మశక్తి ద్వారా మన మనుషులు సకల జీవరాశులు తమ తమ కార్యాలను కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి అనే వాటి ద్వారా జరుపుతూ ఉంటారు. అంటే భ్రాంతి అందరికి కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ విపర్య వృత్తి అనేది ఉంది కనుక. ఈ విపర్యం అనేటటువంటి ఒక మానసిక బలహీనత మనకు అన్ని వేరువేరుగా చూపెడుతుంది, కానీ అంతా ఒక్కటే. ఇంటా దైవమై ఉన్నాడు అని మన హైందవులు ఎప్పుడో గుర్తించి మన వారు అనేక చెట్లను ధైర్యంగా దైవంగా పూజిస్తారు, చెట్లను దైవంగా పూజిస్తారు. సృష్టిలో ఉన్న ప్రతిదీ దైవం ప్రసాదించిందే కనుక అది దైవస్వరూపంగానే భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ మన హైందవ సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప విజ్ఞానం. ఇంకొంచెం స్పష్టంగా చెప్పాలి అంటే మనం చిత్తం అంటే తెలుసుకున్నాం, చిత్తానికి ఉన్నటువంటి వృత్తుల గురించి చర్చిస్తూ ఉన్నాం. చిత్తాన్ని ఆడించేవారు ఎవరు? చిత్తాన్ని ఆడించేవాడు దేవుడు. అటువంటి చిత్తం చేత ఆడించబడేవాడు జీవుడు.
చిత్తం చేత ఆడించబడుతుంటే వాడు జీవుడు అనబడతాడు. చిత్తాన్ని ఆడిస్తూ ఉంటే అతను ఆ వ్యక్తి దేవుడుగా అనబడతాడు. అనేటువంటి ఆ శక్తికి, ఆత్మశక్తికి చిత్తం అనేది ఒక బానిస లాంటిది అని చెప్పి సత్యనిష్ఠుడు, శిష్యులారా కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత మరలా చెప్పుకుందాం అని అక్కడికి కాసంత విశ్రమించి తీసుకున్నాడు. ఓం తత్సత్.